నమస్తే అండి. నేను మీకు ఇక్కడ కామెంట్ పెడుతున్నాను చూడండి. నేను ఏదైతే నిన్న ఒక వీడియో చేశానో కాంతారా సినిమా గురించి Boycott Kantara అని చెప్పేసి అని ట్రోల్ చేస్తున్నారు, అది సరైన విధానం కాదని చెప్పేసి అని దానికి కింద వచ్చిన కామెంట్ మాట, మరీ ఎరుపువులం కాకపోతే పక్కోడి సినిమాలు కూడా ప్రీమియర్స్ వేయడం ఏందిరా, అందులో కూడా టికెట్స్ హైక్ అంట. నేను పక్కా వైసీపీ అభిమాని కానీ మన వరకు మాత్రమే. హరిహర వీరమల్లు ఓజీకి వాళ్ళు చేసిన అతి మామూలుగా లేదు, షోస్ని ఆపేశారు, పోస్టర్ చించేశారు. తెలుగు సినిమాలో కన్నడ లాంగ్వేజ్ లేదంట, సో మనము కూడా అంతే చేయాలి, ప్రీమియర్స్ని ఆపేయాలి, పోస్టర్స్ని చించి పెడే చించి పడేయాలి అంతే. Boycott Kantara. నాకు తెలియకడతా, మనమంతా కూడా పని లేక ఏదో చేసినట్టు కోడిగుడ్డు మీద ఈకలు పీకే రకాలం మనం. అక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా మనం తెలుసుకోము. హరిహర వీరమల్లుకి ఓజీకి ఇప్పుడు నీది నువ్వు ఏదైతే నేను పక్కా వైసీపీ అభిమాని అని చెప్పుకొచ్చావో అతి చేసింది మీరే ఎక్కువగా, ఆ విషయం మీకు కూడా తెలుసు. కొన్ని కింద అభిమానుల సంగతి పక్కన పెట్టేస్తే డైరెక్ట్గా నాయకులే చేశారు. వైసీపీ నాయకులు ఎక్కడ సాక్షిలో అయితే డిబేట్ల మీద డిబేట్లు పెట్టేశారు ఓజీ సినిమా పైన, హరిహర వీరమల్లు సినిమా పైన కూడా. మీరు చెప్పకూడదు, ముందు మనకొకటి యూనిటీ ఉండి తగలడదు. మళ్ళీ మన పక్క రాష్ట్ర సినిమాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. చిన్న లాజిక్ చెప్పు, ఇతర ఏ కన్నడ సినిమా మన తెలుగులో ఆడలేదా అన్నీ కదా. మరి ఇప్పుడు ఎందుకు అంత బాధ వచ్చేసింది నాకు అర్థం కావట్లా. మీకేంటంటే మీ ఏడుపు అంతా ఒకటే, అక్కడ Jr NTR గారు కనిపించారు కాబట్టి మనం ఏదో ఒక వంక అంతే. కొంతమంది పిఆర్ టీములు పెట్టుకొని, కొంతమంది ఇంకొక రకంగా పెట్టుకొని మనం ఏదో ఒక సినిమాను తొక్కేయాలి, నేను వెళ్ళిపోతాను థియేటర్ దగ్గరికి, పోస్టర్లు చింపేస్తాను, సినిమా ఆడినాను అంటే చెక్కేస్తారు వెళ్తాను అక్కడికి. అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం పని మానేసి మనం పని కట్టుకొని ఆ సినిమా పోవాలి, దీనికి మించిన దిక్కుమలతో ఇంకోటి ఉండదు. అది ఎవడైనా కానీ, అది ఏ భా అది ఏ భాషలో అయినా సరే, ఏ అభిమాని అయినా సరే, ఎవడెవడైనా సరే, మన పని మానేసుకొని మన పని కట్టుకొని పొద్దున్నే లేగేసి ఆ సినిమా పోస్టర్లు చింపేస్తానని చెప్పేసి పని కట్టుకొని వెళ్ళడం అంతా నిజంగా ఎరుపోలే. ఇప్పుడు నువ్వు ఏదైతే కామెంట్ పెట్టావు కదా, నీ అంత ఎరుపు ఇంకెవడో ఉన్నా నాకు తెలిసి అయితే, నేను అనుకోవడం అయితే మనకు పని పాట లేక ఈ ప్రయత్నాలన్నీ చేయడం అంతే. ఒక సినిమా రిలీజ్ అవుతుంది, నచ్చితే చూస్తాం, నచ్చకపోతే మానేస్తాం. ఇప్పుడు హరిహర వీరమల్లు మీరంతా కూడా రకరకాలుగా ట్రోల్ చేశారు. సరే, సినిమాలో స్టోరీ లేదు, సెకండ్ హాఫ్ అయితే బాగాలేదు, సినిమా పోయింది, దాని గురించి ఎవడన్నా మాట్లాడా? మాట్లాడలేదు. ఓజీ సినిమాకి అంతకుమించి ఎక్కువ చేశారు, మామూలుగా చేయలేదుగా, ఏమైనా ఆగిందా? ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడూ కూడా అలాంటి క్యారెక్టర్లో చూడలేదు, అంత అద్భుతమైన సినిమా అది. మీరు ఆపగలిగారా? సినిమా బాగుంటే మన ఇవన్నీ కూడా పిచ్చ ప్రయత్నాలు, కానీ సినిమా బాగుంటే ఎవడో ఎవడో ఆపలేడు. ఇంకా కర్ణాటకలో అలా జరిగింది, పోస్టర్లు చింపేశారు, చించేశారు అంటే మనం కుదురుగా ఉండాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం అది చేయకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఓజీ సినిమానే చూసుకో, మేము చెన్నై వెళ్ళాం సెంట్రల్కి పోయి, థియేటర్ దగ్గర కొంతమంది అభిమానులు, అభిమానులకు ఉత్సాహాలు గట్టా ఉంటే మేము కాదనట్లేదు. ఎక్కడ సినిమా థియేటర్ లోపల ఉండాలి. మన సినిమా థియేటర్లో కూర్చొని మన అభిమాన హీరో స్క్రీన్ మీద కనబడ్డప్పుడు నువ్వు కేకలేస్తావో, ఎగురు గంతేస్తావో, గొంతు పోయేలాగా అరుస్తావో అది నీ ఇష్టం. అది ఒక అభిమానిగా నీకు థియేటర్ లోపల ఎన్ని కేకలన్నీ వేసుకో. కానీ సినిమా స్టార్ట్ అవడానికి ముందే ఒక ఇరవై నిమిషాల ముందే ఇంకా లోపల కూడా పంపించలేదు మమ్మల్ని. అప్పుడే ఇలా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద కేకలు, పెద్ద పెద్ద అరుపులు, ఆ రోడ్డు అంటే వెళ్ళి వాళ్ళందరినీ కూడా డిస్టర్బ్ చేయడాలు, పెద్ద హంగామా చేయాలని చెప్పి ట్రై చేశారు. చివరి ఆఖరికి పోలీసులు వచ్చి కొట్టే పరిస్థితి. ఆల్మోస్ట్ కొట్టడానికే చూశారు, కొట్టలేదు కానీ ఆల్మోస్ట్ కొట్టే ప్రయత్నమే చేశారు. ఆ తర్వాత అన్నీ మూసుకొని సైలెంట్గా ఉన్నారు. ఎందుకు మనం ఎందుకు అతి చెయ్యాలి, ఎందుకు పొగరు చేతి మనం ఎందుకు చెప్పించుకోవాలి, తీరా మనం ఎందుకు ఏడాలి, అక్కడ అక్కడ అలా చేశారు మమ్మల్ని అని చెప్పేసి అంటే మన తప్పు కూడా ఉంటుందండి. మనం డీసెంట్గా ఉండాలి. ఇప్పుడు నీ ఇంటి దగ్గరికి వచ్చి నేను గోల చేస్తే ఊరుకుంటావా? ఇప్పుడు నేను ఏదో పండగ చేసుకుంటున్నానండి, లేదంటే నాకు సంబంధించింది ఏదో ఒక కార్యక్రమం ఉంది, రోడ్డు అంటే పోతా పోతా నీ ఇంటి దగ్గర ఆగి పెద్ద గోల చేస్తా ఊరుకుంటావా? అలాగే థియేటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆ థియేటర్ చుట్టుపక్కల దుకాణాలు ఉంటాయి, షాపులు ఉంటాయి, అక్కడ నివాసం చేసే వ్యక్తులు ఉంటారు, ప్రజలు ఉంటారు కదా, జనం ఉంటారు కదా. మనం ఎంత సైలెంట్గా ఉండాలి? మనం ఇక్కడ గోల చేస్తే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది. నేను పెద్ద పెద్ద బాక్స్ రేటుకి వెళ్ళిపోతానండి, ఇరగ తీసేస్తానండి, సినిమా థియేటర్ ముందు డీజిల్ పెట్టేస్తానండి, మొత్తం అంతా రచ్చరంబోలో చేసేస్తానంటే ఎవడు, అది ఏ సినిమాకైనా సరే. లేదు మేము పని కట్టుకొని వెళ్తామంటే మీ అంత బేకారగాళ్ళు బేవర్స్ గాళ్ళు ఇంకొకరు లేరని చెప్పేసి నా నా ఒపీనియన్ అది. ఎందుకంటే మనం ఒక సినిమాకి పని కట్టుకొని మన సొంత పనులు మానేసుకొని, మన ఉపాధి మనం వదిలేసుకొని మానేసుకొని మనం ఆ రోజు కష్టం పోయినట్టే. ఇది ఒక సినిమాకే వెళ్ళి ఆ సినిమా పోస్టర్లు చింపేస్తానంటే మనంత పిచ్చనా కొడుకులు ఇంకెవడు ఉండడు. దీని మీద కాదు మన పౌరుషాలు, సినిమాల పైన కాదు మనం జీవించకూడదు. ఇదొక దరిద్రం అయిపోయింది. మాట్లాడితే ఏంటంటే వాళ్ళు అలా చేశారు కదా, మనం ఇక్కడ ఇలా చేయాలి. రేపు పొద్దున్న పెద్ద పెద్ద సినిమాలు ఇంకా వస్తున్నాయి. మీరు ఇప్పుడు ఏదో అనుకుంటున్నారు, అల్లు అర్జున్ గారి సినిమా ఒకటి వస్తుంది, అట్లీ అట్లీ అల్లు అర్జున్ గారి సినిమా ఒకటి వస్తుంది, తర్వాత Jr NTR గారిది ప్రశాంత్ నీల్ది ఒక సినిమా వస్తుంది, రేపు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిది ఇంకొక సినిమా వస్తుంది, ఉస్తాద్ భగత్ సింగ్ అని చెప్పేసి అని. ఆ రోజు ఏం చేస్తారు మరి? ఈ రోజు ఓకే, ఈ రోజు కాంతారా సినిమాకి వెళ్తారో, బ్యాన్ చేద్దాం అనుకుంటున్నారో, బ్యాన్ కాంతారా లేదా Boycott Kantara అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు, అన్ని బాగానే ఉన్నాయి. మరి మూడు సినిమాల పరిస్థితి ఏంటి? రేపు పొద్దున్న మహేష్ బాబు గారిదని రాజమౌళి గారితో ఒక సినిమా వస్తుంది, దాని పరిస్థితి ఏంటి? అంటే మీ అభిమాన హీరోల సినిమాలు లేవా? అవి పాన్ ఇండియా సినిమాలే, అవి అన్ని రాష్ట్రాల్లోనే రిలీజ్ అవుతాయి. మరి వాటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు ట్రోల్ చేద్దాం, ఓకే బాగానే ఉంది. మరి రేపు పరిస్థితి, రేపు అన్న రోజున ఏం చేస్తారు? ప్రభాస్ గారిది ఒక సినిమా ఉంది రాజాసాబ్, అది పాన్ ఇండియా సినిమానే, ఏం చేస్తారు ఆ రోజున? ఆ రోజున వాళ్ళు కూడా అలాగే చేస్తే మనకి మనం ఒకటి చేస్తే వాళ్ళు నాలుగు చేస్తారండి. ఉదాహరణకి మనకి మన దగ్గరైనా సరే, ఇప్పుడు నువ్వు నన్ను ఎదవా అన్నావు అనుకో, నేను తిరిగి నేను ఎదవా అని అన్ను, అంతకు మించిన పెద్ద పదవి ఏదైనా ఒకటి అంటాను. అది జనరల్గా మనకు జరిగే ఉండేది అది.
రచ్చ పెంచుకుంటే మనకే బొక్క, అది వాళ్ళైనా మనమైనా ఎవరికైనా సరే. వాళ్ళకి సినిమా పరిశ్రమ చాలా చిన్న పరిశ్రమ వాళ్ళది. ఇతర రాష్ట్రాల్లో కర్ణాటక మనతో పోల్చుకుంటే కర్ణాటక చాలా చిన్న పరిశ్రమ. అంత పెద్ద పెద్ద భారీ సినిమాలు ఏమి వచ్చి ఇది రావు. ఏదో కాంతారా లాంటివి ఒకటి రెండు మూడు మినహాయించి అంత పెద్ద పెద్ద సినిమాలు ఏమి రావు, పెద్దగా రావు నాకు తెలిసి. ఒకవేళ నాకు సినిమా పరిశ్రమల గురించి అంత ఐడియా లేదేమో కానీ నాకు తెలిసి మన సినీ పరిశ్రమ అలా కాదు. టాప్ మోస్ట్ ఒక టాప్ టెన్ హీరోలు ఒక పది మంది ఉంటారు. భారీ బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు అన్నమాట. అంటే కోట్లలో వందల కోట్ల రూపాయలు దాటేస్తా ఉంటే బడ్జెట్. వాటి సంగతి వాళ్ళదంటే మహా అయితే నాలుగైదు కోట్లలో తీస్తారు. ఈడ్స్తంతే ఎక్కువ అంటే పది కోట్లు వేసుకుపోని. పెద్ద భారీ బడ్జెట్ సినిమాలు ఏం తీయరు. ఒకవేళ సక్సెస్ అయితే వాటితోనే వంద కోట్లు లేదంటే నూట యాభై కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలు కూడా ఉన్నాయి. మన అలా కాదు కదా, మన రెమ్యూనరేషన్ ఎక్కువ, ప్రొడక్షన్ ఖర్చు ఎక్కువ, బడ్జెట్ ఎక్కువ. మన తెలుగులోనే రిలీజ్ చేసుకుంటే మన బడ్జెట్ మనకు వచ్చిందంటే రాదు, నిర్మాత బొక్క అయిపోవాల్సిందే కదా. సో ఇవన్నీ లాజికల్గా ఆలోచించండి ఒకసారి. మీకు ఎలాగ సినిమాలపైన అభిప్రా అభిమానం ఉన్నా లేకపోయినా, ఇవాళ మీరు ఒక హీరో ముసుగులో లేదంటే మేము ఆ హీరో అభిమానం అనే ముసుగులోని మా హీరో సినిమాని అలా చేశారు కదా అంటే రేపు ఇంకొక సినిమా ఉంది మీ హీరోదే. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారిది ఇంకొక సినిమా ఉంది ఉస్తాద్ భగత్ సింగ్ అని చెప్పేసి, దానికి దానికి అలాగే చేస్తారు. ఏదైనా సరే మనం చేస్తే ఎదుటి కూడా చేస్తారు అబ్బాయి. కాస్త ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన అతి మనం తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందేమో. ఇప్పుడు మన థియేటర్ల దగ్గర ఎప్పుడైనా సరే ఇతర రాష్ట్రాలలో వాళ్ళ వాళ్ళ అభిమాన హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు ఎవడైనా ఎంతైనా రచ్చ చేసాడా, అందుకు వాళ్ళు కనబడుతుందా నీకు? కనబడుతుంది. మనమే చేస్తాం వెళ్ళి. అది మన అతి, నిజంగా మన అతి. మీరు నన్ను ఎన్ని రకాలుగా తిట్టుకున్నా సరే మన వాళ్ళు కొంతమంది కొన్ని దిక్కులా చేయాల్సిన అతి కంటే ఎక్కువ అతి చేస్తారు. అది ఏమైపోద్ది అంటే ఇంత సైకోగల్ ఏంట్రా అనిపిస్తుంది. నాకే అనిపించింది అని చెప్తున్నాను కదా నేను. కాబట్టి ఏంటంటే ఈ డైలాగులు మానేయండి, ఈ మానేస్తే మంచిది.